Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దేవర రిలీజ్ అయింది. ఆల్ ఓవర్ వరల్డ్ దిమ్మ తిరిగే రెస్పాన్స్ వచ్చేలా చేసుకుంటుంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ను ఎగిరి గంతేసేలా చేస్తోంది. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీ సక్సెస్ పై ఆల్ ఓవర్ వరల్డ్ తన దేవర సినిమాకు వస్తున్న రెస్పాన్స్ పై తాజాగా రియాక్ట్ అయ్యారు యంగ్ టైగర్. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రోజు మొత్తానికి వచ్చిందని, అభిమానుల అపురూపమైన స్పందనలతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నానంటూ ట్వీట్ చేశారు. డైరెక్టర్ కొరటాల శివకు, ఈ మూవీ ప్రొడ్యూసర్కు, డిఓపికి స్పెషల్ thanks చెప్పారు. అనిరుద్ మ్యూజిక్ పై మరోసారి ప్రశంసల వర్షం కురిపించారు. అభిమానుల ప్రేమకు రుణపడి ఉంటానని, ఎప్పుడూ ఇలాగే అలరిస్తూ ఉంటానని తన ట్వీట్లో రాసుకొచ్చారు యంగ్ టైగర్. ఎన్టీఆర్ యాక్టింగ్కు విదేశీయులు జేజేలు కొట్టారు. దేవరను చూస్తూ, తన యాక్షన్ను చూస్తూ ఎగ్జైట్ అయ్యారు. ఆ తర్వాత థియేటర్లోకి ఎంట్రీ ఇచ్చిన ఎన్టీఆర్ను చూసి ఆశ్చర్యంతో ఉలిక్కి పడ్డారు. లేచి నిలబడి మరీ చప్పట్లు కొట్టారు. అయితే ఇదంతా జరిగింది ఎక్కడో కాదు, బియాండ్ ఫెస్ట్లో. ఎస్, అమెరికా లాస్ ఏంజల్స్లో జరుగుతున్న బియాండ్ ఫెస్ట్లో దేవర స్పెషల్ స్క్రీనింగ్ జరిగింది. ఇక ఈ స్క్రీనింగ్కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ వెళ్లారు. ఈ క్రమంలోనే ఈ సూపర్ సీన్ కెమెరాలో క్యాప్చర్ అయింది. ఎన్టీఆర్ కోసం తెలుగు టూ స్టేట్స్లోని ఫ్యాన్స్ ఎక్కడికైనా వెళ్తారు. ఇప్పుడు సేమ్ తెలుగు టూ స్టేట్స్లో ఉన్న తారక్ ఫ్యాన్స్ లాగే జపాన్లోని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. తారక్ను స్పెషల్గా కలిసేందుకు, మాట్లాడేందుకు, ఫోటోలు దిగేందుకు వారు ఈ మధ్య బౌండరీస్ దాటుతున్నారు. ఇక తాజాగా ఓ జపానీ లేడీ ఇదే చేశారు. Young tiger N T R Devara movie beyond ఫెస్ట్లో స్పెషల్ స్క్రీనింగ్ అవుతుందని, ఆ స్క్రీనింగ్కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా వస్తున్నాడని తెలుసుకొని ఓ Japanese lady Japan to America వచ్చేసింది. బియాండ్ ఫెస్ట్లో ఎన్టీఆర్ను కలుసుకొని మరీ మాట్లాడింది. తారక్ కూడా తనను మంచిగా రిసీవ్ చేసుకోవడంతో ఎమోషనల్ అయింది. తొందరలో రాజకీయాల్లోకి వెళ్తా అంటూ రెడీ అవుతున్న విజయ్ టార్గెట్గా కుట్ర జరుగుతోందంటున్నారు ఆయన నియర్ అండ్ డియర్స్. అనడమే కాదు, ఇందుకు ఉదాహరణగా గోట్ మూవీ నెట్టింట లీక్ అయిన ఉదంతాన్ని చూపిస్తున్నారు. అయితే ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన గోట్ మూవీ అక్టోబర్లో ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కావాల్సింది. కానీ తాజాగా ఈ మూవీ మాస్టర్ ప్రింట్ ఏకంగా నెట్టింట అప్లోడ్ అయింది. దీంతో విజయ్తో సహా విజయ్ టీం కాస్త సీరియస్ అయినట్టు టాక్ వస్తోంది. దీంతో ఇందులో ఏదో కుట్రకోణం ఉన్నట్టు కోలీవుడ్లో న్యూస్ వైరల్ అవుతోంది. జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్విట్టర్ వేదికగా ప్రకాష్ రాజ్ చేస్తున్న ట్వీట్ల దాడి ఆగడం లేదు. వాటిపై సోషల్ మీడియాలో నెటిజన్లు చర్చించుకోవడం మానడం లేదు. ఇక ఇది అసలు ఆగదన్నట్టు తాజాగా ప్రకాష్ రాజ్ మరో ట్వీట్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. మనకేం కావాలి? ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించటమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలనా సంబంధమైన అవసరమైతే తీవ్రమైన చర్యలతో సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవటమా అంటూ ఇండైరెక్ట్గా పవన్ను ఎయిమ్ చేస్తూ ఈ ట్వీట్ వదిలారు ప్రకాష్. ఎప్పటిలానే తన ట్వీట్తో పవన్ ఫ్యాన్స్ యాంటీ రియాక్షన్స్తో నెట్టింట వైరల్ అవుతున్నారు.
ఓ పక్క దేవర సినిమా రిలీజ్ అయి హిట్ టాక్ తెచ్చుకున్న కొంతమంది యంగ్ టైగర్ ఫ్యాన్స్ మాత్రం తీవ్ర నిరాశలోనే ఉన్నారు. దావుదీ సాంగ్ను దేవర పార్ట్ నుంచి కొరటాల శివ తొలగించడాన్ని తట్టుకోలేకపోతున్నారు. ఎన్టీఆర్ మాస్ డాన్స్ చూసి మైమర్చిపోదామనుకున్న వారి ఆశలు అడియాశలు కావడంతో డైరెక్టర్పై బాహాటంగానే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆ ఒక్క దగ్గర కొరటాల తప్పు చేశారంటూ పోస్టులు పెడుతున్నారు. ఆయన్ను ట్రోల్ కూడా చేస్తున్నారు. పురాణ పురుషుల క్యారెక్టర్స్కు ఇప్పుడు ప్రభాసే కేరఫ్గా మారుతున్నారు. ఇప్పటికే రాముడిగా, కర్ణుడిగా కనిపించిన ప్రభాస్ మరో సినిమాలో పరశురాముడిగా కనిపించనున్నారట. బాలీవుడ్లో రణబీర్ కపూర్, సాయి పల్లవి లీడ్ రోల్లో తెరకెక్కుతున్న రామాయణ సినిమాలో పరశురాముడిగా ప్రభాస్ క్యామియో ఇవ్వనున్నారట. ఇప్పుడు ఇదే న్యూస్ బాలీవుడ్ మీడియా నుంచి బయటికి వచ్చింది. అది కాస్త పాన్ ఇండియా రేంజ్లో వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తోంది. దేవర థియేటర్లో విషాదం నెలకొంది. ఈ సినిమా చూస్తూ ఓ అభిమాని థియేటర్లో కుప్పకూలడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఇక అసలు విషయం ఏంటంటే Mastan Vali young tiger N T R hard core fan. దీంతో ఎన్టీఆర్ దేవర మూవీని మొదటగా చూడాలని కడపలోని అప్సరా థియేటర్లో అర్ధరాత్రి షోకు టికెట్ బుక్ చేసుకున్నాడు. ఇక సినిమా మొదలవ్వగానే యంగ్ టైగర్ను చూస్తూ ఎంజాయ్ చేస్తూ అరిచి గీపెడుతూ హంగామా చేశాడు. ఈ క్రమంలోనే ఒక్కసారిగా థియేటర్లో కుప్పకూలిపోయాడు. దేవర మూవీపై తప్పుడు ప్రచారం జరుగుతోంది. హైదరాబాద్లోని సుదర్శన్ థియేటర్ బయట ఉన్న యంగ్ టైగర్ భారీ కటౌట్ బాణాసంచా వల్ల తగలబడిపోగా దాన్ని కొందరు తప్పుగా చిత్రీకరించారు. సినిమా నచ్చకనే అభిమానులు ఎన్టీఆర్ కటౌట్కు నిప్పు పెట్టారంటూ నెగటివ్గా పోర్ట్రే చేశారు. ఆ వీడియోలను కూడా నెట్టింట వైరల్ చేశారు. అయితే ఇది గమనించిన ఎన్టీఆర్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ అసలు నిజాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేయడం మొదలెట్టారు. బాణాసంచా పేల్చడం వల్లే కటౌట్ తగలబడిపోయిందని తెలిసేలా ఉన్న ఒక వీడియోను బయటికి తీసి నెట్టింట అప్లోడ్ చేశారు. ఎన్టీఆర్పై జరుగుతున్న నెగిటివ్ ప్రచారాన్ని తిప్పికొట్టారు.